నువ్వు మరెవరివో కాదు, పంచ పాండవుల తల్లి అయిన కుంతీదేవి మొదటి సంతానానివి, పాండవులకి అగ్రజుడవి అని కర్ణుడి జన్మరహస్యం చెప్పి నువ్వు మంచివైపు రావడానికి ఇంకా అవకాశం ఉంది. నీవు గనుక పాండవుల పక్షానికి వస్తే పాండవులకి అగ్రజుడిగా సమస్త భూమండలానికి మహారాజు అవుతావు. అత్యంత శక్తివంతమైన పాండవులు నీకు తమ్ముళ్ళై సేవలందిస్తారు అని చెబుతాడు. ఆ మాటలు విన్న కర్ణుడు మనసులోని బాధను దిగమింగుకుంటూ, నామీదే నమ్మకం పెట్టుకుని యుద్ధానికి సిద్ధమైన దుర్యోధనుడిని మోసం చేసి ఇప్పుడు నేను పాండవుల పక్షాన్ని వహించలేను. ఒకప్పుడు యుద్ధ విద్యా ప్రదర్శన జరుగుతున్న సమయంలో అందరూ నన్ను సూతపుత్రుడని అవమానిస్తుంటే నా కన్నతల్లి అక్కడే ఉండి మౌనం పాటించింది. ఆ సమయంలో దుర్యోధనుడు వారందరినీ ఎదిరించి నన్ను రాజుని చేసి నాకంటూ ఒక గౌరవాన్ని, గుర్తింపుని కల్పించాడు. అటువంటి దుర్యోధనుడికి ఇప్పుడు నేను నమ్మకద్రోహం చెయ్యను గాక చెయ్యను. పైగా